వరాహమనే నెపము రూపము ధరించినది అది అధ్వరాంగము. అధ్వరం అంటే యజ్ఞం, యజ్ఞాంగమది అంటే యజ్ఞమే ఆ స్వరూపం ధరించింది. కానీ వరాహస్వామి అంటే యజ్ఞరూపుడు, ఇది తెలుసుకోవాల్సినటువంటి విషయం. యజ్ఞస్వరూపం అది, ఆ రూపముతో స్వామి వ్యక్తమయ్యాడు. కనుక వరాహతత్వం యజ్ఞతత్వాన్ని చూపిస్తున్నది. భగవానుడు అవతారముల్లో ఇది మొదటిది అని మనం భావించవచ్చు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న దాని ప్రకారం విరాట్ పురుషుడు మొదలైనవి చెప్పుకున్నప్పటికీ కూడా ఇదే ప్రథమం చెప్పుకోవాలి. అందున ఈ కల్పవాసులమైన మనం దీన్నే ప్రథమంగా భావించాలి. శ్వేతవరాహ కల్పం కదా ఇది. ఆ స్వరూపం ఇక్కడ గోచరిస్తున్నది. కరాళ దంష్ట్రోపి అకరాళ దృభ్యాం, భయంకరమైనటువంటి కోరలతో ప్రకాశిస్తున్నటువంటి ఆ స్వరూపం అయినప్పటికీ ప్రసన్నమైన చూపులతో అక్కడున్న వారిని చూశాడు స్వామి. ఇక్కడ ఆ చూసిన స్వరూపాన్ని ఆ మొత్తం మహాత్ములందరూ కూడా నమస్కరిస్తూ ఉన్నారు. ఇక్కడ బలమైన సంస్కృత శబ్దాలతో వరాహస్వామి సాక్షాత్కరించేటట్లుగానే రచించారు వ్యాసదేవుడు. స్వదంష్ట్రయోద్ధృత్య మహిం నిమగ్నాం ఇలాంటి శ్లోకములందు ఏమీ తీసిపోకుండా మనకు లభించిన పోతన గారు ఎంత గొప్పగా చూపిస్తున్నారంటే, కఠిన సటాచ్చటోత్కట జాత వాత నిర్ధూత జీమూత సంఘాతముగను క్షురనిభ సునిశిత కురపుటాహత చలత్ఫణిరాజ దిగ్గజ ప్రచయముగను చండదంష్ట్రోత్థ వైశ్వానరార్చిస్రవద్రజత హేమాద్రి విశ్రంభముగను ఘోర గంభీర గర్ఘుర భూరి నిస్వన పంకిలాకిల వార్ధి సంకులముగ పొరలు కెరలు నటించు నంబరము తెరల రుప్పు నుప్పరమెగయించు గొప్పరించు ముట్టె బిగియించు ముసముస మూరు కొనుచు నడరు సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి నడరు సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి. క్షోణిని రక్షించడానికి వచ్చిన ఘోణి అన్నారు. ఘోణి అంటే వరాహం, క్షోణి అంటే భూమి. సంరక్షిత క్షోణి యజ్ఞఘోణి. ఇందులో సంస్కృత పదాలు ఎంత దృఢంగా పడ్డాయో తెలుగు పదాలు అలాగే పడ్డాయి. పొరలు కెరలు నటించు నంబరము తెరల రుప్పు నుప్పర మెగయించు గొప్పరించు. ఇప్పుడు తెలుగు జాతికి ఈ తెలుగు మాటలో సంస్కృత శబ్దాలు రెండు ఒకేలా వినబడతాయి. అటువంటి స్వరూపం ఎదురుగా గోచరించింది. ఆ స్వరూపాన్ని స్తుతిస్తున్నారు దేవతలు ఇక్కడ. ఆ స్వరూప విషయంలో రెండు చోట్ల కథలు చెప్పబడుతున్నాయి. ఎవడయ్యా హిరణ్యాక్షుడు, ఏమిటా కథ అంటే అద్భుతంగా చెప్తున్నాడు శుకయోగీంద్రుడు. నాయన, వైకుంఠ నగరంలో స్వామివారు ఉన్నప్పుడు ఆయన దర్శించాలని సనక సనందనాదులు అక్కడికి వెళుతున్నారు. ఈ కథ తెలిసినదే కనుక క్లుప్తంగా దాని అంతరార్థం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవానుడు నిర్గుణుడై నిరాకారుడై కేవల చైతన్య స్వరూపుడై సచ్చిద్రూపుడై జగద్వ్యాపకుడై ఉన్నాడు. కానీ ఆయనే సగుణుడై లీలాకారంలో తనదైన పరంధామమైన వైకుంఠమునందు కూడా భగవాన్ని సగుణ బ్రహ్మముగా ఉపాసించేవారు ఆయా లోకములు ఆ లోకములందున్నటువంటి స్వరూపాన్ని భావించడం కూడా సముచితమే. ఏదైతే నిర్గుణ తత్వమో దానిని సగుణము ఒక రూపముతో వ్యక్తపరుస్తున్నది అంతే. తెలుసుకోవాల్సింది ఇది ప్రధానం.
అలాంటి సగుణలోకం వైకుంఠం, అది శాశ్వతమైన పరంధామము. బ్రహ్మాది లోకాలకు పరిణామాలు నాశనాలు ఉన్నాయేమో కానీ వైకుంఠలోకానికి లేదు, అది అది శాశ్వతమైనది. అలాంటి వైకుంఠలోకానికి సనక సనందనాదులు వెళుతున్నారు. అంటే వారు సర్వము నిర్గుణమైనటువంటి బ్రహ్మమును అనుభవానికి తెచ్చుకున్నప్పటికీ ఆ బ్రహ్మము సగుణముగా ఉన్నప్పుడు హాయిగా వెళతారు. ఆ వెళుతూ ఉంటే జయ విజయులు అనేటువంటి ద్వారపాలకులు వాళ్ళని ఆపారు. ఆపినప్పుడు రజస్తమో దూషితులైన మీరు ఇక్కడ ఉండకుండా భూమి మీద పడతారని శపించారు వారు. అప్పుడు నారాయణుడు వచ్చి వారిని ప్రత్యేకంగా గౌరవించి సత్కరించి వారు వెళ్ళిన తర్వాత వెళుతా ఉంటున్నాడు. పాపం ఏం చేస్తాం, తప్పదు, ఋషుల యొక్క వాక్కుని అనుసరించక తప్పదు, కాబట్టి మీరు నాకు దూరం అవ్వక తప్పదు. అయితే నన్ను దగ్గరగా చేరుకోవాలంటే రెండు పద్ధతులు. ప్రేమపూర్వకమైన భక్తి మార్గంలో వెళితే మీకు కొన్ని జన్మలు పడుతుంది, ఏడు జన్మల పైన. వైర మార్గంలో వస్తే మూడు జన్మలు అన్నట్టు. వెంటనే తొందరగా రావాలనే తహతహతో రెండవ పద్ధతిని ఎంచుకున్నారు ఇక్కడ. నిజంగా పురాణాల్లో మానసిక శాస్త్రం అని కానీ అన్వేషిస్తే ఎంత అద్భుతంగా దొరుకు దొరుకుతుందండి ఇక్కడ విషయం. ఎందుకంటే ప్రేమ భావన కంటే వైరభావానికి తీవ్రత ఎక్కువ ఉంటుంది, అది తెలుసుకోవాలి. ఒక వ్యక్తి మనల్ని ఎప్పుడూ ప్రేమగా చూస్తూ ఉంటే వాడిని తలంచుకుంటాం, కానీ వాడు రెండు తిట్లు తిట్టారనుకోండి అప్పుడు ఎక్కువ తలంచుకుంటాం. ఒక నెగిటివ్ మనల్ని పట్టి పీడించినంతగా ఒక పాజిటివ్ పట్టి పీడించదు. అంతెందుకండి, కృష్ణ కథ వింటూ తన్మయులైపోయి ఇంకా బ్రతుకంతా కృష్ణుడు అనుకుంటాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదో మన గిట్టని విషయం ఏదో తెలియగానే ఇంకా రాత్రంతా అదే ఉంటుంది, కృష్ణుడు ఉండడు, మనకు తెలుసు. ఇక్కడ వైరభావానికి మనస్సుకు పట్టే లక్షణం ఉంది కనుక వైరభావంతో నన్ను, ఇప్పుడు వైరభావం నిజానికి పతనహేతువు కదా, మరి వైరభావంతో భగవంతుని పట్టుకుంటే ఎలా తరిస్తాడు అంటే భావం పతనహేతువు కానీ పట్టుకున్నది భగవంతుని, అది మర్చిపోలేదు ఇక్కడ. వాడిని పట్టుకున్నారు, అది గొప్ప విషయం ఇక్కడ. అది వైరభావంతోనైనా పట్టుకుంటారు, తొందరగానే వస్తారులే. ఒక జన్మ మించి ఒక జన్మలోకి వెళ్ళేటప్పటికల్లా నా దగ్గరికి రావడానికి తగ్గ యోగ్యత క్రమంగా ఇస్తాను అన్నాడు. ఈ విధంగా దూరం అయ్యారు. ఇక్కడ ఒక రహస్యం తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఎందుకంటే సగుణ బ్రహ్మముగా ఉపాసించినప్పుడు వాళ్ళు క్రమంగా ఆ ఉపాసనా ఫలం చేత ఈ జన్మలోనే జీవన్ముక్తులయ్యే అవకాశం ఉంటుంది. అలా లేని సమయంలో ఇంకా ఆయు ఆ లోపలే పూర్తయిపోతే వాళ్ళు సగుణ బ్రహ్మలోకానికి చేరుకుని క్రమక్రమంగా ముక్తి పొందుతారు, పరమాత్మలు ఐక్యమవుతారు అని చెప్పారు. అయితే ఎక్కడో వాసనామాత్రంగా రజోగుణ తమోగుణ దోషములు ఉన్నప్పటికీ వారికున్న శుద్ధ సత్వగుణంతో సాధన చేసిన ఫలంగా ఆ లోకంలో ఉన్న ఆ రెండు కూడా క్షయం చేసుకుంటే మళ్ళీ పరిపూర్ణమైన ఐక్యం సిద్ధిస్తుంది కనుక ఆ రెండింటినీ కూడా క్షయం చేయడానికి సనక సనందనాదుల ద్వారా ఇటువంటి ప్రణాళిక రచింపబడుతుంది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఇందులో మరొక విషయం మనం తెలుసుకోవాలి. రజోగుణం తమోగుణం ద్వారానికి కాపలా కాస్తున్నాయి, లోపల లేవు అవి. లోపలున్నవాడు గుణాతీతుడు, ద్వారం దగ్గరున్న ఈ రెండు లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు సనక సనందనాదులు.
రజోగుణ తమోగుణం ద్వారానికి దగ్గర నిలబడి ఉన్నాయి. లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నది సత్వగుణం, వాళ్ళే సనక సనందనాదులు. లోపలికి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న సత్వగుణాన్ని రజోగుణ తమోగుణాలు అడ్డుకున్నాయి. అడ్డుకున్న రజోగుణ తమోగుణాలు భగవంతుని దగ్గరుండడానికి కూడా అర్హత లేవు కనుక కింద పడ్డాయి. సత్వగుణం భగవంతుడిని రప్పించుకుంది. ఇది దీనిలో దాగినటువంటి ఆంతర్యం, పరిశీలించవలసింది. ఈ కథలో ఏం చెప్తున్నాడు? నాయన రజోగుణ తమోగుణాలు తగ్గించుకో, సత్వగుణాన్ని పెంచుకో అనేటువంటి భావం దీనిలో దాగి ఉన్నది. కనుక ఏ రజోగుణ తమోగుణ దోష దోషము వల్ల వాళ్ళు భూమి మీద పడ్డారో అదే రజోగుణ తమో గుణములు తమ బుద్ధి లక్షణంగా చూపించుకుంటూ వాటితో భగవంతునితో వైరం పెట్టుకుని క్రమంగా రెండు గుణముల్ని భగవద్ అనుగ్రహం చేత భగవంతునితో వైరం చేత క్షయింపజేసుకుని వాళ్ళు శుద్ధ సత్వాన్ని పొంది తిరిగి వైకుంఠానికి చేరుకున్నారు. ఇది మొత్తం తత్వం అండి అక్కడ దాగి ఉన్నది. గమనించవలసిన